నమస్కారం ప్రజలారా. మన జగనన్న మొన్న బెంగళూరుకు పోతా పోతా ఏం మొక్కుకొని పోయినాడో ఏమనుకొని పోయినాడో ఏమో తెలియదు కానీ ఈరోజు శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఆలయానికి భక్తులు ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తూ ఉంటారు. అది ప్రభుత్వానికి సంబంధించిందా లేదా ఆయన సొంతంగా కట్టుకున్నటువంటి ఆలయమా అనేది ఒకసారి మనం చూసినట్టయితే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆలయం కాదు, ఆయన సొంతంగా ఆయనకు సంబంధించినటువంటి స్థలంలో కట్టుకున్నటువంటి ఆ గుడి. ఈరోజు ఏకాదశి కావడంతో భక్తులందరూ కూడా అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందామని చెప్పి అక్కడ ఉండేటువంటి లోకల్గా ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆ వాట్సాప్ గ్రూపుల్లోనే షేర్ చేసుకోవటం, అక్కడికి చాలామంది భక్తులు రావడం, ఈ తొక్కిసలాట జరగడం. ఒకతను ఏం చెప్తున్నాడంటే వెళ్ళే దాంట్లోనే వచ్చే వాళ్ళని కూడా ఓపెన్ చేసినారు, అందుకని చెప్పి ఈ విధంగా జరిగిందని చెప్తున్నాడు. ఒకసారి మా సాక్షి రిపోర్టర్ ఎవరైతే ఉన్నారో ఆ రిపోర్టరు ఒక అతనితో మాట్లాడుతూ ఉంటే ఆయన జరిగిన వాటిని చెప్తా ఉంటే ఏ విధంగా ఆ మైక్ని ఇంకొకడికి ఎత్తుకోమే పెట్టినాడు చూడండి. అంటే మనకి ఏం కావాలా, ఎప్పుడైనా సరే మన బతుకు అంతా కూడా అది ప్రమాదవశాత్తు జరిగినటువంటి సంఘటన. ఆ దేవాలయం కట్టినటువంటి వ్యక్తి పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన కూడా చెప్తా ఉన్నాడు, ఇంతమంది భక్తులు వచ్చారని మేము ఎప్పుడూ ఊహించలేదు, ఇంతమంది ఒకటేసారి వచ్చి పడినారు అని చెప్పి ఆయనే చెప్తా ఉన్నాడు. అయినా కూడా మనకి ఏడొకసారి మసాలా కావాలని కాబట్టి శవాలు కనపడితే చాలు మన బతుక్కి ఆ మైకులు అతను ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మీరే వినండి ప్రజలారా దయచేసి.
మీరు చెప్పండి, చూసారా ఘటన?
అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే జనాలు ఒకసారి వచ్చారు సార్, దర్శనాలు చేసుకుని బయటకు వస్తున్నారు జనాలు. దర్శనాలు చేసుకున్న గేటు ఏరే, అంటే లోపలికి వెళ్ళే గేటు వేరే. ఈ రెండు గేట్లు తీసేటప్పుడు ఏంటంటే ఈ దర్శనానికి వెళ్ళే గేట్ అంట వెళ్ళేటోళ్ళు వెళ్ళకుండా దిగే గేట్ ఉంటుంది కదా, ఆ గేట్ లో ఈ జనాలు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు ఆలకి తొక్కుల టైపులో జరిగింది అంతే తప్ప ఇక్కడ ఇంకెవరు తప్పులేదు, ఏం లేదు.
ఇక్కడ పోలీసు భద్రత ఉందండి.
పోలీసు భద్రత అంటే బయట మొత్తం ఫుల్ సెక్యూరిటీ ఉంది సార్. ఎందుకంటే బయటికి లోపలికి అంటే అది ప్రైవేట్ సార్. ఇప్పుడు అది కొత్తగా కట్టిన గుడి, ఎంత జనాలు వస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే కొత్తగా కట్టిన గుడి అతను కూడా ఎవరికి ఇన్ఫర్మేషన్ ఎవరైనా పండా గారు, అతను ముఖ్యంగా పండా గారు అతను దాన ధర్మాలు చేసుకుంటూ తన ఓన్గా గుడి కట్టుకున్నారు. అది ప్రభుత్వానికి కానీ పోలీసులకు కానీ అతను ఏం తెలియజేయలేదు. అక్కడ ఏంటంటే పోలీసులు అప్పటికి
మీరు చూసారండి ఈ ప్రమాదం?
చూడండి, అతను చెప్తా ఉంటే మైక్ ఇంకొకరికి పెట్టేస్తున్నాడు. అంటే అతను దానాలు ధర్మాలు చేస్తూ ఉంటాడు, ఆయన సొంతంగా ఆయన పొలంలో గుడి కట్టుకున్నాడు, అక్కడ భక్తులు ఇంతమంది వచ్చారని కూడా తెలియదు. అయినప్పటికీ సరే ఈ విధంగా ప్రమాదవశాత్తు జరిగిపోయింది అని చెప్పి ఆయన చెప్తా ఉంటే ఇంకొకటికి మళ్ళీ ఇస్తాడు మైకు. అంటే మనకి ఏదో ఒకటి మసాలా కావాలా. ఇప్పుడు ప్రమాదవశాత్తు జరిగిన దానికి కూడా ఈ ప్రభుత్వం పైన నెట్టడం అనేది ఇది బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే అది ఏ పార్టీ అయినా కావచ్చు, మనం అధికారంలో ఉండొచ్చు, లేదు ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాది, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాది అని చెప్పి ఆడ ప్రమాదవశాత్తు జరిగినటువంటి దాన్ని తీసుకొని వచ్చి మనం వేయటం అనేది అది చాలా బాధాకరమైనటువంటి విషయం.
ఎక్కడైనా సరే ఎవరు కూడా మనం గుడికి పోయి మనం మా కుటుంబంలో ఈ విధంగా విషాదం మాకు ఈ విధంగా ఉంటుంది అని చెప్పి ఎవరు అనుకోరు కదా. దైవ దర్శనం చేసుకొని వద్దామనే వాళ్ళు ఎంతో ఇదిగా పోతారు. ప్రమాదవశాత్తు జరిగిన దాన్ని మనం వేరే విధంగా చూపించడం అనేది ఇంతకన్నా దౌర్భాగ్యం, ఇంతకన్నా ఒక డెకాయిట్ పనులు ఇంకొకటి ఉండవు. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా ఒకసారి ప్రజలు కూడా ఆలోచన చేయండి. అక్కడ స్థానికంగా పలాస నియోజకవర్గం, ఆ పలాస నియోజకవర్గం శ్రీకాకుళం జిల్లాలో ఏ విధంగా సరే మీరు ఒకసారి అక్కడికి వెళ్ళినటువంటి భక్తులైనా ఒకసారి ఆలోచన చేసి ఉంటే బాగుండేమో అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఆ విధంగా జనాలు ఉన్నప్పుడు కొద్దిసేపు ఏదన్నా సరే ఆడ ఏమి సెక్యూరిటీ లేదు, మనమే ఇంకా వాలంటీర్ ఏదన్నా ఉండారా, ఆడేమన్నా సరే ఆలయ కమిటీ ఏదన్నా ఉండాదా, ఆలయానికి చైర్మన్ కింద సభ్యులు ఎవరన్నా ఉండారా, ఏ విధంగా దీన్ని చేస్తున్నారు ఏందనేది ఆలోచన ఒకసారి అక్కడికి వెళ్ళినటువంటి భక్తులు ఆలోచన చేస్తుంటే బాగుండేమో అనేది నా అభిప్రాయము. ఇంకొకటి ఏంటంటే మనం వెళ్ళేటప్పుడు అక్కడ పోలీసులు ఉండారా లేకంటే ఆలయ కమిటీ సభ్యులు ఉండారా అనే విషయాన్ని ఒకసారి పక్కన పెడితే మనం కూడా ఒకసారి ఆలోచన చేసుకొని అక్కడ ఎక్కడ మనం వెళ్ళిన కాడ ఆడ ఎటువంటి వసతులు ఉన్నాయి, ఏంది పరిస్థితి, ఆ విధంగా ఆలోచన చేసే అంత సమయం కూడా ఆడ లేదు. ఆ విధంగా తొక్కిసలాటైతే జరిగింది. సరే, ప్రమాదవశాత్తు జరిగిన దానికి మరి అందరం కూడా బాధపడతా ఉన్నాం. కానీ ఇక్కడ ఏది ఏమైనప్పటికీ ప్రమాదవశాత్తు జరిగినటువంటి సంఘటనను దయచేసి ఇంతటితో ఆపండి. మన వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి చెప్తున్నా, ఇంతటితో ఆపుతారా? ఎవడు ఆపడు, చూస్తా ఉండండి. ఇక సాక్షిలో డిబేట్లు పెడతారు, రేపు ఉదయాన్న మెయిన్ హెడ్లైన్స్లో పేపర్కి వేస్తారు. అదేవిధంగా ఇంకా మా పార్టీకి సంబంధించినటువంటి అనలిస్టులు, జర్నలిస్టులు, లఫోడీలు, లంగాలు, బఫూన్లు, డెకాయిట్లు అందరూ కూడా ఇంకా రేపు ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడతారు, ఇప్పటికే మాట్లాడుతూ ఉన్నారు. ఇది శవ రాజకీయాలు చేయొద్దు. ఈ సంఘటనను ప్రమాదవశాత్తు కాశీబుగ్గలో జరిగినటువంటి సంఘటన ఇంతటితో ఆపుదాం. ఇక దీన్ని శవ రాజకీయాలు చేసే రాబోయే రోజుల్లో మనకు మన పార్టీకు అంత మంచిది కాదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరం. ఇకనైనా సరే అక్కడికి వెళ్ళినటువంటి భక్తులు ఎవరైనా సరే కొద్దిగా జాగ్రత్తగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ నమస్కారం.